నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ వైద్యులు డాక్టర్ కిరణ్ గంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. హలో డాక్టర్ గారు, మనకి కామెంట్ రూపంలో వచ్చిన క్వశ్చన్ ఏంటి అని అంటే, డయాబెటీస్తో కొన్ని సంవత్సరాలుగా బాధపడుతున్నారు, ఓవర్ వెయిట్ ఉండేవారట.
నమస్కారం అమ్మా.
అయితే మిల్లెట్స్ డైట్ పాటించడము, మంచి ఫుడ్ తీసుకోవడము, అంటే మిల్లెట్స్ కాకుండా ఇతరత్ర ఏమైనా స్నాక్ టైంలో కూడా మంచి వెజ్జీస్ ఇవి తీసుకుంటున్నారట, మంచి డైట్ ఫాలో అవుతున్నారు, లైఫ్ స్టైల్ బాగుంది, మెడిసిన్ కూడా బాగా తీసుకున్నారు, ఫ్లక్చుయేషన్స్ తగ్గాయి, సేమ్ అంటే మెయింటైన్ చేస్తున్నారు, డయాబెటీస్ షుగర్ లెవెల్స్ అనేవి మెయింటైన్ అవుతున్నాయి.
వెరీ గుడ్, సంతోషం,
ఇలా భాగంగా అంతా పర్ఫెక్ట్గా ఉంది, హెల్తీగా ఉన్నాం, వెయిట్ కూడా రెడ్యూస్ అయింది, అంత బాగుంది, ఇక్కడ వరకు ఓకే, తనకి అనిపించింది హెల్తీగా ఉన్నాను అని. ఏదైనా రిలేటివ్స్ దగ్గరికి ఫంక్షన్కి ఇలా వెళ్ళినప్పుడు అందరూ ఒక క్వశ్చన్ అడుగుతున్నారట ఆయన్ని, ఏంటి ఇలా సన్నగా అయిపోయారు మీరు, ఏమైనా ప్రాబ్లమా, మీకు డయాబెటీస్ ఏమైనా ఇబ్బంది పెడుతుందా అని. దీన్ని చూస్తే హెల్తీగా ఉన్నానని ఆయన సంతోషంగా ఉంటే ఆ మాటలు కొంచెం హర్టింగ్గా ఉన్నాయి. ఇది కేవలం ఆయనకే కదండి, చాలా మందికి రిలేట్ అవుతున్న క్వశ్చన్ ఇది. వాళ్ళేమో ఏంటి ఇంత డల్ అయిపోయారు, వీక్ అయిపోయారు అని అడుగుతున్నారు, వాళ్ళు ఉండడమేమో వాళ్ళ హెల్త్ రిపోర్ట్ ఏమో బాగుంది. ఇవి ఎందుకు ఇలా, నిజంగా అంత బాధపడాల్సిన విషయమా?
యా
హెల్తీగా పైకి కనపడుతున్నారా, నిజంగానే హెల్తీగా ఉంటారా? అది
సి ఇప్పుడు గతంలో కొంచెం వెయిట్ ఎక్కువ ఉన్నారు. ఇప్పుడు తను ఎంతో పట్టుదలతో ఆరోగ్యం పట్ల బాగుండాలి అనే ఒక క్రమశిక్షణ భావనతో అన్నీ పాటించి మంచిగా షుగర్ కంట్రోల్ చేసుకుంటున్నారు. మెడిసిన్స్ తగ్గాయి, చాలా సంతోషం. ఎక్స్ట్రా వెయిట్ ఉన్నప్పుడు హార్ట్ మీద కూడా లోడు పడుతుంది, ఎక్స్ట్రా వెయిట్ ఉన్నప్పుడు కిడ్నీస్ మీద లోడు పడుతుంది. ఇది కాకుండా మనకు మోకాళ్ళ మీద కూడా భారం కలుగుతుంది, మోకాళ్ళ నొప్పులు రావచ్చు. అంతేకాకుండా న్యూరోపతి సిమ్టమ్స్ కూడా ఎక్కువ ఉంటాయి వెయిట్ ఎక్కువగా ఉన్నప్పుడు.
ఓకే.
నిలబడుకుంటున్నప్పుడు వీళ్ళకి పాదాల కాడ బ్లడ్ సర్క్యులేషన్, మైక్రోవాస్కులర్ ఇది కొంచెం ఇంపైర్ అవుతుంది.
ఓ
కాబట్టి పాదాలకి బ్లడ్ సర్క్యులేషన్ అందకపోవటం వల్ల న్యూరోపతి సిమ్టమ్స్ కూడా ఉంటాయి. సో వెయిట్ తగ్గినప్పుడు పలు రకాలుగా వాళ్ళు లాభం పొందుతారు. అంతేకాకుండా జీర్ణ వ్యవస్థ కూడా బాగా పనిచేస్తుంది, కడుపు కూడా తేలిగ్గా ఉంటుంది, మలబద్ధకం సమస్య తగ్గుతుంది.
యా
సో వెయిట్ తగ్గినప్పుడు అనేక లాభాలు అన్నమాట. సో డెఫినెట్గా looks like they are happy.
Result yeah
కానీ ఒక ఫ్రెండ్ సర్కిల్లో కానీ, పెళ్ళిళ్ళకి కానీ, ఏదైనా పూజలకు కానీ, బర్త్డే ఫంక్షన్స్ పోయినప్పుడు ఏం బక్కగా అయిపోయావు, చిక్కిపోయావు, సో ఇలాంటి క్వశ్చన్ అడిగినప్పుడు ఏంటంటే వీళ్ళకి భయం వేస్తుంది.
ఎవరికైనా వెళ్ళినప్పుడు
అంటే జనరల్గా బరువు తగ్గిపోయావు, చిక్కిపోయావు, బక్కగా అయిపోయావు అంటే ఏమైనా క్యాన్సర్ ఏమైనా వచ్చిందా, ఇట్లాంటి థాట్స్ వస్తాయి పేషెంట్స్కి.
ఇంకేమన్నా హెల్త్ డిసీజ్.
సో అలా భయపడాల్సిన అవసరం లేదు. సో ఎలాగో మీ రెగ్యులర్ డాక్టరు మీరు కలుస్తున్నారు కదా, సో మీ డాక్టర్ కూడా మీకు అన్నీ పర్ఫెక్ట్ అని చెప్పిన తర్వాత మీరు వీళ్ళు వాళ్ళు చెప్పిన మాటల్ని మనసులో పెట్టుకొని ఆలోచించుకుంటూ నిద్రలేని రాత్రులు గడపకండి.
ఎస్
సో ఏమైంది సమాజంలో ఇటీవల ముఖ్యంగా కోవిడ్ తర్వాత చూస్తే చాలామందిలో మన బంధువు మిత్రుల్లో ఊబకాయం పెరిగింది.
అవునండి,
సో వీళ్ళు లావు అయ్యారు. సో వీళ్ళ మధ్యన ఏమైంది, ఇప్పుడు మీరు సన్నగయ్యారు, సో చక్కగా ఉన్నారు, వీళ్ళకి కష్టంగా ఉంది కాబట్టి బక్కగా అయిపోయావు, చిక్కిపోయావు.
ఒక మాట అంటారు అంతే.
మీరు ఎక్కడైతే వాళ్ళని లావుగా ఉన్నారంటారో వాళ్ళకంటే ముందు మీరు చిక్కిపోయారని వీళ్ళు అనేసారు అనుకోండి, వీళ్ళది పై చేయి కదా. సో సరదాగా చెప్పానండి, ఇక్కడ ఎవరు ఎవరిని అనాల్సిన అవసరం లేదు. బట్ ఒకటి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీ బిఎంఐ పర్ఫెక్ట్గా ఉంటే మీరు ఇంకా ఎవరు ఏమన్నా పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే.
అండ్ ఏదన్నా వేరే ఏదన్నా డౌట్స్ ఏదైనా వ్యక్తం చేస్తే మీ డాక్టర్ గారు ఒక అల్ట్రాసౌండ్ అబ్డమెన్ కానీ, ఎక్స్రే కేయూబి లేదా డాక్టర్ చెప్పిన టెస్టులు చేయించుకొని ఇతర సమస్యలు ఎటువంటివి లేవు అనేది నిర్ధారించుకున్న తర్వాత మీరు చింతించడానికి ఇంకా వేరే కారణాలు లేవు కదా.
ఓకే, ఇవి తీయించుకుంటే బెటర్ అంటారా? కానీ సార్ కొంతమంది అలా వీక్ అవుతూ ఉంటారు సడన్గా, అంటే ఎంత మంచి డైట్ అవి మెయింటైన్ చేస్తున్నా తర్వాత చూస్తే వాళ్ళకి కొన్ని రిపోర్ట్స్ బయటపడుతూ ఉంటాయి. అంటే మనిషి సన్నగా అవుతున్నారు అంటే వీక్ అవుతున్నారు అన్నప్పుడు ఎలాంటి ఇండికేషన్స్ అంటే దేనికి ఇండికేషన్ అంటారు?
ఓకే ఓకే కొంచెం డెప్త్లో వెళ్ళినట్లయితే ఇప్పుడు వీక్ అవటానికి కారణాలు జనరల్గా విటమిన్స్ ఏదైనా లోపం ఉన్నా, పొటాషియం లోపం ఉన్నా, లేదా కొంతమందిలో సోడియం తక్కువగా ఉన్నా వీక్నెస్ ఉంటుంది.
ఓకే. ఓకే.
చాలామంది ఈ వీక్నెస్ని షుగర్ లెవెల్స్ తక్కువ ఉండతో ఉండ ఉండటంతో కూడా పోలుస్తూ ఉంటారు. సో బట్ ఇవన్నీ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు చూస్తే అన్నీ నార్మల్గా ఉన్న తర్వాత ప్రత్యేకంగా వీటి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు.
వీక్గా
రెండోది, నిద్ర తక్కువ ఉంటే కూడా వీక్నెస్ ఉంటుంది.
ఓ
మీరు రాత్రి పన్నెండు వరకు ఫోను టీవీయో చూసుకుంటూ,
చాలామంది ఇప్పుడు ఎస్
లేదా పిల్లలు అమెరికాలోనో ఆస్ట్రేలియాలో ఉంటారు, వాళ్ళతో ఫోన్లు గంటలు గంటలు మాట్లాడుతూ, సరదాగా చెప్తున్నా, సో ఎక్కువగా వాళ్ళతో టైం గడిపినప్పుడు మీకు నిద్ర తక్కువైనప్పుడు కూడా వీక్నెస్గానే ఉంటుంది.
అవును.
ఇది ఒకటి ఆలోచించాలి.
ఓకే.
రెండోది, కొంచెం లావుగా ఉన్న పేషెంట్స్ బరువు తగ్గటానికి ప్లస్ షుగర్ కంట్రోల్లో ఉండటానికి మనం కొన్ని మందులు ఇటీవల ఎంపిక చేస్తాం. అది కొంతలాంటి వీక్నెస్ అనిపిస్తుంది కానీ బట్ నిజంగా వీక్నెస్ కాదు మళ్ళీ. సో అప్పుడు వాళ్ళని పేషెంట్స్ని మనం రీఅష్యూర్ చేసి ఇది ఇబ్బంది ఏం లేదు, ఇది సర్దుకుంటుందని ఎక్స్ప్లెయిన్ చేసి ఇతర రిపోర్ట్స్ అనేవి నార్మల్గా ఉన్న తర్వాత వాళ్ళకి మళ్ళీ మనం కాన్ఫిడెన్స్ని ఇచ్చి పాజిటివ్గా మళ్ళీ ఫాలోఅప్ చేసుకుంటాం.
ఓకే.
సో అది ఒకలాంటి వీక్నెస్ అనమాట. ప్లస్ కొంతమందికి హై షుగర్స్ నుంచి నార్మల్ షుగర్స్కి వచ్చిన తర్వాత, హై షుగర్స్ నుంచి నార్మల్ షుగర్స్కి వచ్చిన తర్వాత కూడా కొంతకాలం ట్రాన్సియంట్ వీక్నెస్గా ఫీల్ అవుతారు.
యా, నార్మల్ అయినప్పుడు
అంటే తాత్కాలిక వీక్నెస్ అది.
ఓకే.
మళ్ళీ మన బాడీ ఈ నార్మల్ షుగర్ లెవెల్స్కి మళ్ళీ అడాప్ట్ అయిపోతుంది. సో కాబట్టి వీక్నెస్ అనేది మీరు ప్రత్యేకంగా వీక్నెస్ అనేది అనుకోకూడదు. ఇంతేకాకుండా వర్టిగో ప్రాబ్లమ్స్ ఉన్నా, మెడ కండరాలు బలం తగ్గినా కూడా ఒకలాంటి తిప్పినట్టు, ఒకలాగా వీక్నెస్, ఏదో తూలుతున్నట్టు ఫీలింగ్ కూడా ఉంటుంది.
ఓ
అంటే ఈ ఉన్నప్పుడు ఏంటంటే కాన్ఫిడెన్స్ లెవెల్స్ తక్కువ అవుతాయి.
ఓకే.
సో మీరు డాక్టర్ దగ్గర డిస్కస్ చేసినప్పుడు ఈ పాయింట్స్ చెప్పి ఆయన అదర్వైజ్ ఇంకా వేరే ఏ ఇష్యూస్ లేనప్పుడు ఆ డిఫరెన్షియల్ డయాగ్నోసిస్ ఏదైతే ఇంకేదన్నా ఉండిండొచ్చా అనే ప్రశ్నలు లేని, I mean answers వచ్చిన తర్వాత మీరు నిశ్చింతగా హ్యాపీగా ఉన్న వైద్యాన్ని కొనసాగిస్తూ హ్యాపీగా ఉండండి.
ఓకే.
సో మెడిసిన్స్తో సైడ్ ఎఫెక్ట్స్ అనేది కాదు.
ఓకే.
అది కూడా ఉంటే మీరు డాక్టర్తో డిస్కస్ చేస్తే ఏదన్నా ట్యాబ్లెట్ డోసు తగ్గించాల్సిన అవసరం ఉంటే కూడా వాళ్ళు తగ్గించుకుంటారు. కాబట్టి హ్యాపీగా ఉండండి. అండ్ మనము ఫస్ట్ ఏదైతే బరువు తగ్గటం అన్నారో అది చాలా మంచిది.
రైట్.
ఇది అది పాజిటివ్ వెయిట్ లాస్ అనమాట. అది అంటే it is an expected weight loss, అది
అంటే సడన్గా కూడా కాదు, కొంత టైం తీసుకుని
క్రమంగా. సో it is natural కూడా కాబట్టి మీరు సంతోషంగా ఉండండి. అండ్ తగ్గిన బరువుని పెరగకుండా కూడా చూసుకోండి. చాలామంది తగ్గాం కదా ఇంకా అయిపోయింది కదా అనుకుంటారు.
అనుకుంటారు,
జస్ట్ టూ మంత్స్లో వీళ్ళు కష్టపడి తగ్గించిన ఆ ఎయిట్ నైన్ కేజీస్ని టూ మంత్స్లో ఈజీగా గెయిన్ అవుతిపోతారు.
నార్మల్ అయిపోతుంది.
సో అలాగ మళ్ళీ వెయిట్ గెయిన్ లేకి వెళ్ళకండి. సో హ్యాపీగా ఉండండి.
ఓకే.
అండ్ డాక్టర్ ఇచ్చిన మెడిసిన్స్ ఏదైతే ఉన్నాయో అవి కంటిన్యూ చేసుకుంటూ లో షుగర్స్ ఏమన్నా అవుతున్నాయా లేదా అని కూడా ఎప్పుడన్నా క్రాస్ చెక్ చేసుకోండి.
రైట్.
షుగర్ లెవెల్స్ మనకు డెబ్బై రెండు మిలీగ్రామ్స్ కంటే కిందికి వచ్చినా కూడా కొన్నిసార్లు వీక్నెస్. అండ్ ఈ షుగర్స్ని పెంచడానికి మనం తినే ఆహారం స్నాక్స్ అంటాం.
యా,
అంటే షుగర్స్ కొంచెం పెంచడానికి కోసం అల్పాహారాలు పెంచుతాం, దీనివల్ల మళ్ళీ వెయిట్ పెరుగుతారు.
అది కూడా యాడ్ ఆన్ అవుతుంది. అవును సార్, correct.
కాబట్టి కొన్ని షుగర్ మెడిసిన్స్ తగ్గించుకొని లో షుగర్ కాకుండా షుగర్ లెవెల్స్ని యావరేజ్గా ఉండేటట్టుగా మెయింటైన్ చేసుకున్నట్లయితే ఇదంతా మేనేజ్మెంట్ అన్నమాట.
రైట్
ఈ మేనేజ్మెంట్ చక్కగా ఉన్నప్పుడు ఆయుష్ అద్భుతంగా ఉంటుంది. ఎటువంటి సమస్యలు లేకుండా కూడా మనం హ్యాపీగా ఆరోగ్యాన్ని మనము లాభం పొందొచ్చు.
రైట్ డాక్టర్ గారు, thank you అండి. నమస్తే.